నరసరావుపేట ఏరియా హాస్పిటల్లో కోడెల విగ్రహాన్ని ఏర్పాటు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలో ఆదివారం సాయంత్రం ఆరు గంటల సమయంలో నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మీడియా సమావేశాన్ని చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నరసరావుపేట పట్టణంలో ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో మాజీ మంత్రి కోడెల శివప్రసాద్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి సంబంధించి తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. అసలు ఎలాంటి పర్మిషన్ తీసుకోకుండా విగ్రహాన్ని ఎలా ఏర్పాటు చేస్తారని ఆయన తెలిపారు. గతంలో వైఎస్ఆర్ విగ్రహాన్ని సెంటర్లో ఏర్పాటు చేస్తే కోర్టుకు వెళ్లి టీడీపీ నాయకులు ఆపివేశారని ఆయన తెలిపారు. అసలు రాజకీయ నాయకుల విగ్రహాలను ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో ఎలా పెడతారని ఆయన పేర్కొనడం జరిగింది.
పర్మిషన్ లేకుండా మీరు ఏ విధంగా విగ్రహం పెడతారండి? విగ్రహాలు పెట్టడానికి వ్యతిరేకం కాదు నేను, లేదా కోడెల శివప్రసాద్ గారి విగ్రహం పెట్టకూడదు, లేదా ఇంకొక ఎక్స్ వ్యక్తి విగ్రహం పెట్టకూడదని అంటం లేదు. కానీ ఒక ప్రభుత్వ సంస్థలో, ప్రభుత్వ హాస్పిటల్లో ఒక విగ్రహం పెట్టేటప్పుడు కనీస పర్మిషన్లు తీసుకోవాలనా లేదా? అది లేకుండా హడావుడిన రాత్రికి రాత్రి విగ్రహాలు పెట్టవచ్చు, అందరం పెట్టవచ్చు, అది కార్యక్రమం చేయొచ్చు. కానీ ఎక్కడో మీరు ప్రైవేట్ స్థలంలో పెట్టుకోవచ్చు, లేదా ఇతర ప్లేసుల్లో పెట్టుకోవచ్చు. కానీ ఒక ప్రభుత్వ అసలు ఇది పెట్టే కార్యక్రమం. ఈ హాస్పిటల్ నిర్మాణం కూడా ఒకటే చెప్పదలుచుకున్నాను. కాంగ్రెస్ ప్రభు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇరవై కోట్ల రూపాయల ఫండ్ నాబార్డ్ కింద తీసుకురావడం జరిగింది ఈ ప్రభుత్వ హాస్పిటల్. ఇది లింగంగుంట ఏరియా హాస్పిటల్. అది కాసు కృష్ణారెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆయన శాంక్షన్ చేయించి తీసుకొచ్చారు. అప్పుడు ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి ఇక నిర్మాణం ప్రారంభించలేదు. తర్వాత తెలుగుదేశం ప్రభుత్వంలో నిర్మాణం చేశారు. నిర్మాణం చేసినా దీన్ని ఎక్కడ ప్రారంభించలేదు. దీనికి కావలసిన వస్తువులన్నీ కూడా మళ్ళీ మేము తిరిగి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన తర్వాత సుమారు ఏడున్నర కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దీనికి ramp, septic tank, water line, drainages, Covid సమయంలో ఎంతో కష్టపడి కొన్ని ఏరియాలు బాత్రూములు లీక్ అయ్యి, సెప్టిక్ టైల్స్ లీక్ అయ్యి అవన్నీ ఇబ్బంది పడుతుంటే అవన్నీ కూడా రిపేర్లు చేయించాం. ఆక్సిజన్ ట్యాంకర్లు తెప్పించాం. వాటిని నిర్మాణం చేసి వాటన్నిటిని కూడా పూర్తి చేసాం. ఈ విధంగా మేమంతా కూడా సుమారు ఏడు కోట్లు పెట్టి అభివృద్ధి చేసాం. కాబట్టి దీన్ని పరిగణలో తీసుకొని నేను ఎప్పటికీ కోరేది ఏంటంటే కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, దయచేసి ఇలాంటి ప్రభుత్వ ఆఫీసుల్లో విగ్రహాలు పెట్టడం అనేది సరైన పద్ధతి కాదు. మీరు ఎక్కడైనా ప్రైవేట్ స్థలంలో పెట్టుకోవచ్చు, లేదా ఇతర ఏదైనా ఉంటే.